నేను నా పేరు నీరడి శ్రీకాంత్ మాది అగ్రమయ్యగూడ గ్రామం నేను ఇక్కడ ఒక రైతు బిడ్డగా వచ్చాను నా యొక్క ప్రొఫెషన్ వచ్చేసి ఎవరైతే యూపీఎస్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి నేను ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ కూడా ఇస్తాను అశోక్ నగర్లో కానీ ఇక్కడికి వేదికకు వచ్చింది మాత్రం ఒక రైతు బిడ్డగా వచ్చాను అన్నా మీకు మీరు చూ ఏదైతే ఫార్మాసిటీ డెవలప్ చేద్దాం అనుకున్నారో దానికి కొత్తూరు నుంచి ఆల్రెడీ పెద్ద రోడ్ వేసి ఆ రోడ్ కాకుండా ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ రోడ్ అనే పేరుతోటి మన ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి ఫ్యూచర్ సిటీ పేట్ ఇప్పుడు ఏదైతే ప్రపోజ్ చేసినటువంటి స్కిల్ యూనివర్ యూనివర్సిటీ వరకు మూడు వందల ఫీట్ల రోడ్ అన్న ఆ రోడ్ ప్రపోజ్ చేయడం వల్ల ఎంతో మంది సన్న చిన్నకారు రైతులు మొత్తానికి మొత్తం భూమి కొట్టుకోబోతుంది అన్న మాది రెండు ఎకరాల భూమి దాంట్లో మాకు కూలపారాలు ఉన్నాయి మా నాన్న ఎక్కడికి కూడా కూలికి పోవద్దు అని చెప్పేసి అమ్మ నాన్న వాళ్ళకి కూలపారాలు సెట్ చేసేసి నేను హైదరాబాద్లో ఉండి చదువుకుంటా అన్నా అండ్ చదువు కూడా చెప్తున్నాను వాళ్ళకి ఉన్న భూమి మొత్తం ఇప్పుడు ఆ రోడ్ కింద పోయే అవకాశం ఉందన్నాం ఇప్పుడు నా ప్రధాన ప్రశ్న ఏంటంటే మనకి ఆల్రెడీ శ్రీశైలం హైవే ఉంది దాన్ని కొంచెం వైడ్ చేసుకుంటే సరిపోతుంది అక్కడ పోతే బీజేపీ కిషన్ రెడ్డి అయినటువంటి తిమ్మాపూర్ నుంచి మనకు ఆల్రెడీ రోడ్ ఉంది ఈ రెండు రోడ్లు ఉన్నాక ఈ మధ్యలోకి వెళ్ళి రోడ్ తీసి ఎవరి ప్రాణాలకు మీద ఎసరు పెట్టాలనుకుంటున్నాడు మొదటి క్వశ్చన్ రెండవది ఆల్రెడీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఆ ఉద్యోగ కల్పనలో ఈరోజు నిన్ననే తీర్పు కూడా రిజర్వ్ అయ్యింది హైకోర్టు ద్వారా అది ముందుకొచ్చే పరిస్థితి లేదు ఇటు రైతు బిడ్డలకి ఉపాధి కల్పించడంలో ఫెయిల్ అవుతున్నావు ఇటు రైతుల యొక్క జీవనాపతి కూడా నువ్వు వాళ్ళని విఫలం చేస్తూ ఉన్నావు ఒక ఫ్యూచర్ సిటీ పేరు ఇక్కడ ఏ బడాబాబు కంపెనీలకి ఏ రియాల్ట కడుపు నింపణికే చిన్న రైతుల కడుపు కొడుతున్నావు అని నేను ప్రధానంగా ప్రశ్నిస్తున్నా అన్నా మీరు ప్రధాన ప్రతిపక్షంగా దీన్ని మీరు అసెంబ్లీలో మాట్లాడాలి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోడ్ ఆపాలన్నా ఎందుకంటే అక్కడ మనం ఈరోజు మనం ముఖ్యంగా ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం ఆ ముందే మాకు రిజర్వ్ ఫారెస్ట్ కూడా ఉంది మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇస్తుందో తెలియదు కానీ ఆ సెంటర్ ఆ ఫారెస్ట్లోకి వెళ్ళి కూడా రోడ్ వస్తూ ఉంది దానివల్ల ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతింటా ఉంది ఇక్కడ రైతుల యొక్క జీవనోపాధి దెబ్బతింటా ఉంది మరి నిన్న మేము మేము మా రైతు బృందం కూడా కలిసి కలెక్టర్ గారు కూడా విన్నవించుకోవచ్చండి ఆ కలెక్టర్ శశాంక్ గారు ఎంత బాధ్యతారహితంగా ఆన్సర్ ఇస్తుందంటే మాకు తెలియకుండా రోడ్ ఎట్లా వస్తుందో మీకెట్లా తెలిసింది రోడ్ మరి ఆయన రోజు పేపర్ చదువుతలేడా రోజు కలవరో కలలో కూడా కలవరిస్తున్నటువంటి రేవంత్ యొక్క ఫ్యూచర్ సిటీ గురించి ఆయన ఇంటలేడా తెలియదు కానీ మాకు సమాచారం లేదు సమాచారం కనుక్కొని చెప్తామని అంత బాధ్యత రహితంగా మాకు సమాధానం ఇవ్వడం జరిగిందన్న రోడ్ సర్వే జరిగింది రోడ్ సర్వే జరుగుతుంది రోడ్ల ద్వారా సర్వే జరిగింది మా ఇంటి ముందు మా కోలపారాల ముందు వచ్చి రాత్రిపూట కూడా సర్వే జరుగుతుందన్న డెఫినెట్ గా ఆపాల్సిన బాధ్యత మీ మీద ఉందన్న అభివృద్ధి అంటే రైతులకి ప్రాణాలు ఇచ్చేది అభివృద్ధి కాదన్న డెఫినెట్ మనకి రోడ్డు లేకపోతే డెఫినెట్ గా నేను ఒక చదువుకున్న వ్యక్తిగా అభివృద్ధిని నేను ఎంకరేజ్ చేస్తాను కానీ మనకు ఆల్టర్నేట్ రోడ్ ఉన్నాక ఇంకొక రోడ్ ఇక్కడైతే ఏదో కేసీఆర్ పేరు వస్తుంది ఇది వేస్తే నా పేరే వస్తుంది తరతరాలు నేను తలుచుకుంటాను ఇంతమంది చంద్రబాబు చేసిండో రాజశేఖర్ రెడ్డి దాన్ని డెవలప్ చేసిండో ఇప్పుడు నా పేరు నీ పేరు చరిత్రలో కాదు కదా ఇంకొక పది పది నెలలు కూడా నీ పేరు ఉండే పరిస్థితి కనబడతలేదు ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి హైదరాబాద్తో కానీ ఎంతో మంది యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే విద్యార్థులతో కూడా నేను ముఖాముఖి ఎవ్రీడే నేను చర్చ జరుపుతూ ఉంటా నిజంగా ప్రజల్లో ఆగ్రహం వచ్చింది విద్యార్థుల్లో ఆగ్రహం వచ్చింది నేను మొన్న కూడా చెప్పిన ఇంద్రాపార్ దగ్గర ఒక ధర్నా రైతు ధర్నాలో నేను పార్టిసిపేట్ చేసిన నువ్వు ప్రభుత్వంలోకి వచ్చింది తప్ప ముఖ్యమంత్రి ఎవ్వరు కూడా నేను ముఖ్యమంత్రి చేసుకోవాలనుకోలే ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా పది సంవత్సరాలు అధికారంలో ఉండడం వల్ల కాస్త కూస్తో వ్యతిరేకత వస్తుంది ఓట్ల పర్సెంటేజ్లో మనకి ఏం తక్కువ రాలే కానీ కొంచెం సీట్లు నష్టపోయినాం ఆ వ్యతిరేకత నీకు ప్లెస్ పాయింట్ అయింది తప్ప నీ మీద అభిమానంతో ఎవ్వరు కూడా ఓటేయలేదు డెఫినెట్గా మీరు దాన్ని ఆపాల్సిందే రైతుల ప్రాణాలతో చెలగాణం మాడొద్దు ఆ ఫ్యూచర్ సిటీ మీరు డెవలప్ చేసుకోండి కానీ ఇక్కడ నుంచి ఆల్రెడీ రోడ్ ఉంది రోడ్ని మాత్రం ఏసీ మా మామిడికి ఒక మాట మీకు ఐడియా ఉండాలి కాబట్టి చెప్తున్నా మీరు ఫ్యూచర్ సిటీ అంటుండ్రు మీరు చదువుకున్న అబ్బాయి ఇతరులకు చదువు చెప్తా అని చెప్తున్నారు చిన్న విషయం మనము రెండు వేల పదిహేనులో మొదలుపెట్టి ఇరవై రెండు దాకా నానా తంటాలు పడి రైతుల నొప్పిచ్చి మెప్పించి ఇక రకరకాల కోర్టు కేసులు ఉన్న అదున్నా ఇది ఉన్న మొత్తం దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు సిటీ అనే దాని పేరు మీద తీసుకున్నాం ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శ్రీకాంత్ ఫార్మా సిటీ కోసమే సేకరించిన ఫార్మా సిటీకి తప్ప ఇంకా దేనికి వా ఏనికి వాడినా కూడా చెల్లదు అది ఫ్యూచర్ సిటీ అని పేరు పెట్టినా లేకపోతే ఫోర్త్ సిటీ అని పేరు పెట్టినా ఏఐ సిటీ అన్న ఇంకో సిటీ అన్న ఆ భూములు వెంటనే తిరిగి రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది ఎలక్షన్ల ముందు మీకు యాధికొండాలే కోదండరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకా చాలా మంది ఇక్కడ ఉండే పెద్దలు రేవంత్ రెడ్డితో సహా మల్రెడ్డి రంగారెడ్డితో సహా అందరూ బట్టి విక్రమార్కతో సహా ఏం చెప్పినారు మా ప్రభుత్వం రాగానే ఫార్మాసిటీ రద్దు చేస్తాం కేసీఆర్ బలవంతంగా భూములు గుంజుకున్నాడు రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు మీ భూములు మీకు తిరిగిస్తామని చెప్పింది నేనేమంటున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా తేల్చి చెప్పాలి ప్రభుత్వం రాగానే ఏమన్నారు ఫార్మాసిటీ రద్దు చేసినామని స్టేట్మెంట్ ఇచ్చిండు శ్రీధర్ బాబు ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఇచ్చిండు ఇప్పుడు కోర్టులో కోట్లు ఎందుకంటే వాళ్ళకి తెలుసు కోర్టుకు పోయి కోర్టుల మరి ఉన్నదా ఫార్మాసిటీ లేదా అని చెప్పి కొంతమంది రైతులు కోర్టుకు పోయారు పోతే కోర్టులో ఇప్పుడు ఏం చెప్తున్నారు లేదు లేదు ఫార్మాసిటీ ఉన్నది ఫార్మాసిటీ తీసేయలేదని చెప్తున్నారు అంటే ప్రభుత్వం ఎంత దొంగ నాటకం ఆడుతున్నది ఎన్ని అబద్దాలు ఆడుతున్నది అంటే పేరు చెప్పేదేమో నువ్వు అన్నట్టు ఫార్మాసిటీ అంటే కేసీఆర్ గుర్తు వస్తాడు అందుకే దాన్ని పేరు మార్చి రియల్ ఎస్టేట్ దందా కోసం వాళ్ళు వాళ్ళ కొంతమంది నాయకులు వాళ్ళ బ్రదర్స్ అది ఫోర్త్ సిటీగా తమ్మి ఫోర్ బ్రదర్స్ సిటీ రేవంత్ రెడ్డి నాలుగు అనగా సిటీ లంగలు అసైన్ భూములు గుంజుకున్నాడు బెదిరించుడు రియల్ ఎస్టేట్ దంద చేసుడు ఈ వెల్దండ దాకా అవతల మాడుగుల దాకా ఒకటే పని పెట్టుకున్నారు భూముల మీద పడాలి గుంజుకోవాలి కలెక్టర్లను ఎంఆర్ఓలను లంగాలు దొంగలు అందరి మొత్తానికి అయితే ఎక్కడెక్కడైతే ఉన్నారో బ్రోకర్లు వాళ్ళందరి పేర్లు పెట్టి అడ్డం పెట్టి పేదవాళ్ళ భూములు గుంజుకొని వాట్లు చేసుకోవాలని శ్రీకాంత్ మీరు చదువుకున్నారు కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా మీరు మీ తరపున మీ కుటుంబానికి రెండు ఎకరాలు ఉంది నువ్వే పర్సనల్ గా నా రిక్వెస్ట్ నువ్వే పర్సనల్ గా బాధితులు కాబట్టి మొత్తం న్యాయపరమైన ఖర్చులని పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెడుతుంది నీకు ఒక్క రూపాయి దిగదు నువ్వు ముందుకు రా నువ్వు కేసు అయ్యి నువ్వు అడుగు రెండు రోడ్లు ఉండగా మూడో రోడ్ వేసే అవసరం ఏంటిది నెంబర్ వన్ నెంబర్ టూ ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూములలో వేరేది ఎట్లా కడతావు ఎందుకంటే నువ్వే చెప్పినావు అధికారంలోకి రాకముందు నీ నీకు వాపసి ఇస్తా అని చెప్పినావు రైతులకు అయితే మర్యాదగా వాపసి లేదంటే ఫార్మాసిటీ కడుతున్నా ముందుకు తీసుకపోతా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పు రెండిట్లేదు ఒకటి మూడవది ఈ ఏఐ సిటీ ఫోర్త్ సిటీ ఇంకో సిటీ ఇంకో సిటీ ఒక్క ఎకరం సేకరించిండా ఒక్క ఇంచ్ సేకరించి రేవంత్ రెడ్డి కొత్తగా ఎకరం భూమి సేకరించిండా లేదు మరి ఎడికెళ్ళి వచ్చింది అది సిటీ భూమిలే దీని మీద వాడుతుండు అంటే చట్టబద్ధం కాదు చట్టం ప్రకారం చెల్లది చట్ట ప్రకారం మీరు సేకరించింది భూ సేకరణ చట్టం ప్రకారం ఫార్మా సిటీకి దాన్ని ఇంకా ఏ అవసరానికి వాడినా ఖచ్చితంగా వెంటనే అది కోర్టు వెంటనే జోక్యం చేసుకుంటది కొట్టేస్తుంది దానికి తెలుసు అందుకే కోర్టులనేమో అవద్దని చెప్తున్నాడు లేదు లేదు ఫార్మా సిటీ ఉందని బయటికేమో ఏఐ సిటీ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అని దొంగ నాటకాలు ఆడుతున్నాడు అందుకే కందుకూరులో అదేవిధంగా దగ్గరలో ఉండే ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోని మా అన్నదమ్ములందరితో విజ్ఞప్తి ఈ విషయాలు మీరు తెలుసుకోండి మీరు ఎంతమంది కేసులు వేస్తా అంటే అంత మందికి పార్టీ న్యాయపరంగా ఒక్క రూపాయి మీకు తెలగకుండా ఒక్క పైసా మీకు తెలగకుండా మేము ఉంటాం నువ్వు కిషన్ రెడ్డి అన్నను కిషన్ రెడ్డి అన్నను సభితక్క కలువు నువ్వు వెంటనే మీ కాయిదాలు తీసుకొని మన మన లీగల్ సెల్ ఉంది పార్టీ లీగల్ సెల్ ఇక ఈ అన్న కూడా ఇచ్చింది ఇప్పుడే నాకు తప్పకుండా మీ అందరి తరఫున మేము నేను కొట్లాడతాం దీని తర్వాత అక్కడ నుంచి కలువు ఓకే జై తెలంగాణ